హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఎస్పెషల్లీ vegitarians కోసము. సో వెజిటేరియన్స్లో విటమిన్ బి ట్వెల్వ్ అనేది డెఫిషియన్సీ ఉంటుంది. అది కేవలం నాన్ వెజ్ ఫుడ్ తీసుకోవడం ద్వారా మాత్రమే బాడీకి రీచ్ అవుతుంది. సో దాని నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే మనం దీన్ని ట్రై చేయొచ్చు. moringa powder అంటే ఏంటంటే ములక్కాయ ఉంటుంది కదా, దాని ఆకుల్నే మొరింగా అంటారు. సో దాని పౌడర్ అన్నట్లు మీకు అవైలబుల్గా ఉంటే ములక్కాయ ఆకులు దాన్ని మీరు పప్పులో వేసుకోవడం ద్వారా కానీ పచ్చడి ద్వారా కానీ ఎక్కువగా యూస్ చేస్తూ ఉండండి. ఒకవేళ అవైలబుల్గా లేకపోతే ఇలా పౌడర్ అవైలబుల్గా ఉంటుంది, దొరుకుతుంది మనకి. సో నేను దీన్ని ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మీరు ఇదే బ్రాండ్ కాకుండా ఇంకా ఏదైనా తీసుకోవచ్చు. నేను చాలా సెర్చ్ చేశాను. సో ఇది బాగుందనేసి అన్నారు, దీన్ని తీసుకున్నాను నేను. సో ఈ ఈ moringa పౌడర్లో సో చూడండి, పొటాషియం అనేది సిక్స్ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది బనానా కంటే. అండ్ విటమిన్ ఏ ఆల్సో క్యారెట్లో కంటే దీంట్లో ఎక్కువగా ఉంటుంది. స్పీనచ్లో కంటే నైన్ టైమ్స్ ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మిల్క్ ఆల్సో ఫోర్టీన్ టైమ్స్ ఎక్కువ కాల్షియం ఉంటుంది దీంట్లో. సో ఇది తప్పకుండా మీకు యూజ్ అవుతుందనేసి చెప్తున్నాను. Thank you all.